నుంచి తీసుకొని అలహాబాద్కి వెళ్ళి మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో సంస్కృత విద్యాపీఠాల దగ్గర నుంచి అన్నీ తీసుకుంటే నాకు పది తెలుసు కాబట్టి పది చెప్పా. అంతటి మహానుభావులు అన్ని యూనివర్సిటీలు వచ్చి ఇవాళ ఈ శంకర జయంతి నాడు ఇక్కడ కూర్చున్నారు. నాకు ఎంత తృప్తిగా ఉందయ్యా అంటే, సర్వజ్ఞపీఠ అధిరోహణం చేసినప్పుడు స్వామివారిని నేను చూడలేకపోయానే, ఆ క్షణంలో ఆ పక్కన ఉంటే ఎంత బాగుండు అని అనిపించేది. నా ముందరకు వచ్చినటువంటి వారు సాక్షాత్తు ఆదిశంకరులే. ఈ విషయం ఆదిశంకరులే చెప్పారు. ఆయన ఏం చెప్పారో అది తూచా తప్పకుండా వారు నిత్యము పఠనం చేస్తున్నారు. కాబట్టి నేనేమి ఏదో విస్మయమయ్యే విషయమో సంభ్రమాశ్చర్యాలకు గురి అయ్యే విషయమో చెప్పట్లా. జగద్గురువులు ఏం చెప్పారో అదే చెప్తున్నాను. మనము అదే అయినా మనకి తెలియదు, మనమదని వారదని వారికి నిండు నూరు శాతము తెలుసు. ఇంతే, రెండు ఒకటని వారికి తెలుసు. వారికి తెలుసని మనకు తెలుసు తప్ప మనకి పూర్తిగా తెలియదు, అవగాహన లేదు. అలాంటి అద్భుతమైనటువంటి విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం. సాధారణంగా వేదాంతం అనగానే మనకు ఒక సమస్య వస్తుంది. చెప్పే వాళ్ళకి తెలియదు, వినేవాళ్ళకి అర్థం కాదు. ఎందుకు కాదు అంటే మినిమం ఫ్యాకల్టీస్ కొన్ని ఉండాలి. ఆ మినిమం ఫ్యాకల్టీస్ని కొంచెం మనం తెలుసుకుంటే మిగతా విషయాలు మనకు అర్థమవుతాయి. అందులో మొట్టమొదటి ప్రశ్న, ఇంకెక్కువ సమయం నేను తీసుకొని ఎక్కువగా వారి దగ్గర నుంచే, లేకపోతే శాంతి స్వరూప్ గారు వచ్చారంటారు. కాబట్టి మొట్టమొదటి ప్రశ్న గురువు గారు, అసలు వేదాంతం అర్థం కావాలన్నా, చదవాలన్నా, లేదు ఈ మార్గంలోకి ప్రవేశించాలన్నా, ప్రవేశించింది అనుష్ఠించాలన్నా, ఏం చేయాలన్నా మనస్సు ఒకటి ముఖ్యం. ఈ మనస్సు అనేది లేకపోతే మిగతాదంతా జడమే. అది చైతన్యంగానే ఉంటుంది. మన మనస్సు చైతన్యంగా ఉండాల్సింది జడంగా ఉంది. అసలు మనస్సు అంటే ఏమిటి? ఒక సాధన చేసేటటువంటి వాడు ఆ మనస్సుని, ఆ మనోప్రవాహాన్ని ఎలా తీసుకొని ముందరికి వెళ్ళాలి? ఇది మొదటి ప్రశ్న గురువు.
శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇవాళ ప్రశ్నోత్తరాల రూపంలో మన ప్రాచీన వాంగ్మయంలో ఉండేటువంటి విషయాల్ని జనసామాన్యానికి అందించే ప్రయత్నం. ఇక్కడ మంచి ప్రశ్న అడిగారు బంగారే శర్మ గారు.
మన వేదాంతంలో మనం అందరం చెప్తాం, మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో అనే మాట. అంటే మనస్సే బంధానికి కానీ మోక్షానికి కానీ కారణమవుతుంది. ఎటువంటి మనస్సు బంధానికి కారణమవుతుంది, ఎటువంటి మనస్సు మోక్షానికి కారణమవుతుంది అంటే దానికి కూడా వివరణ ఇచ్చారు శాస్త్రంలోనే. బంధాయ విషయాసక్తం మోక్షే నిర్విషయం స్మృతం. అంటే విషయ వాంఛలుండి వస్తువుల మీద, బాహ్య ప్రపంచంలో ఉండేటువంటి పదార్థాల మీద మనసు పోతే అది బంధాన్ని ఇస్తుంది మనకి. అలా కాకుండా అంతర్ముఖంగా ఆత్మవైపు మనస్సు మరిగితే అప్పుడు మనస్సు మోక్షానికి దారితీస్తుంది. లేదా బయట వ్యామోహంలో, బయట ప్రపంచంలో ఉండే శబ్దస్పర్శాది విషయాలు కానీ, అనుభవించే పదార్థాలు కానీ, వాటి మీద ఉండే కోరికతో మనస్సు కనుక ఉంటే బంధాయ విషయాసక్తం, విషయాసక్తమైన మనస్సు బంధానికి కారణమవుతుంది. నిర్విషయం మోక్షే. నిర్విషయము అంటే ఎటువంటి విషయాలు అక్కర్లేదు, బయట ప్రపంచంతో నాకు పని లేదు, నా మనస్సులో ఎప్పుడూ భగవంతుడే తప్ప మరి ఎవరూ ఉండరు అనేటువంటి ఆలోచన చేస్తే అది మోక్షానికి కారణమవుతుంది. రెండో ప్రశ్న దానిలోనే కొనసాగింపు ఏం చేశారు, ఆ మనస్సు మనకి ఎలా లొంగుతుంది, ఏ రకమైన సాధన చేస్తే ఆ మనస్సుని మనం మన సరైన దారిలో పెట్టగలం అనేది ప్రశ్నలో రెండో భాగం. దానికే భగవంతుడు కృష్ణ పరమాత్మ భగ భగవద్గీతలో చెప్పారు, చిత్తం నిర్మలం చేసి నిరోధం చేయడం అనేది ఎలాగా అని అడిగాడు. అంటే ఆయన చెప్పాడు, చాలా కష్టంగా ఉంది, చంచలంగా ఉంది మనస్సు, నేనేం అదుపులో పెట్టలేకపోతున్నాను, అటు ఇటు తిరిగిపోతుంది, దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి బాబా అని అడిగాడు ఆయన. అంటే కృష్ణ పరమాత్మ సమాధానం చెప్పాడు, అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం. ఆయన పరమాత్మే చెప్పాడు మాట, మనస్సు అనేది నిగ్రహించడానికి సాధ్యపడేది కాదు, కష్టం, చలంగానే ఉంటుంది, చంచలమైన మనస్సే ఉంటుంది, కానీ అసాధ్యం మాత్రం కాదు, అదుపులో పెట్టుకోవచ్చు. దానికి మార్గాలు ఏమిటి అని భగవద్గీతలో ఆయనే చెప్పారు, అభ్యాసేన చ కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. అభ్యాసము వైరాగ్యము ఈ రెండు ప్రధానంగా పెట్టుకుంటే మనస్సు అదుపులో ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రపంచంలో ఉన్న పదార్థాలు ఏమవుతాయంటే మనస్సులో రకరకాలైనటువంటి దుష్ట వాసనలు ఆక్రమించి ఉన్నాయి. ఇప్పుడు వాటిని అన్నిటినీ క్లియర్ చేయాలి మనం, చేస్తే కానీ మంచి వాసన రాదు. అంచేత ఈ దుర్వాసనలు దూరం చేయడం ఎలాగా అంటే, మన ఇంటికి బాగా మాలిన్యం, బాగా మబ్బు పట్టిందో లేకపోతే దుమ్ము పట్టిందో ఏదో అన్నాం అనుకోండి, ఆ దుమ్మును మనం గోకడం ప్రారంభిస్తే అవ్వదు, దాని మీద మంచి పెయింట్ వేస్తే ఆ పార్ట్ పోతుంది. అలాగే దుర్వాసనలు పోవాలి అంటే శుభవాసనలే దానికి మార్గం. దాని మీద మంచి వాసనల్లో మనం అలవాటు చేస్తే ఆ పాత చరిత్ర అలవాటు తప్పిపోయి సరైన దారిలోకి వచ్చారండి అంటే. వాల్మీకి మహర్షి కథ మనందరికీ తెలుసు కదా.
పెద్ద డెకాయిట్, పెద్ద గూండాగా, పెద్ద గో మంచి రౌడీయిజం చూపించేటువంటి వ్యక్తి మహర్షి ఆదికవి అయిపోయారు అంటే నారద మహర్షి సమావేశము, మంచి సత్సంగం, దాని మీద మంచి వాసన అలవాటు చేస్తే చెడ్డ వాసనలు అదే పోతాయి. దుర్గంధం వస్తోంది అంటే దాన్ని తీసి బయట పారేయండి అంటే మన వల్ల అవ్వదు. దానికి పెర్ఫ్యూమ్స్ ఏదైనా సువాసనతో కూడిన పదార్థాలు అక్కడ చల్లితే అప్పుడు ఈ దుర్వాసన పోయి సువాసన వస్తుంది. లేదా మనస్సుకు పట్టినటువంటి మాలిన్యాలు పోవాలి అంటే మనస్సుకి మంచి సంస్కారాన్ని ఏర్పాటు చేయాలి. దానికి ప్రధానమైనటువంటి యుక్తి ఏది అంటే అన్నమయం హి సౌమ్య మనః అని మనస్సు అన్నంతో తయారవుతుంది. అంచేత అన్నం పరిశుద్ధంగా ఉంటే ఆహార శుద్ధం సత్వశుద్ధి. ఆహారం శుద్ధమైతే సత్వం శుద్ధంగా ఉంటుంది. సత్వం అనేదానికి అంతఃకరణం మనస్సు అని అర్థం. మనస్సుకి నాలుగు పేర్లు: మనః, బుద్ధి, అహంకార, చిత్తం. ఈ నాలుగు ఒకే వస్తువు. మనస్సుకి ప్రాణానికి ఉండే తేడా ఏంటి అంటే మనస్సు ఆలోచన శక్తి ప్రధానంగా ఉంటుంది, ప్రాణం క్రియాశక్తి ప్రధానంగా ఉంటుంది. అంటే యాక్టివిటీ, రజోగుణంతో పనిచేసే స్వభావం గలది ప్రాణం, పని చేయడం కాకుండా ఆలోచించడం స్వభావంగా గలది మనస్సు. లేదా అటువంటి మనస్సు అహంకారం, నిశ్చయం ఇలాంటివన్నీ పెట్టుకుంటే దానికి రకరకాల పేర్లు పెట్టారు. సంకల్ప వికల్పాత్మకమైతే నిశ్చయాత్మకమైతే బుద్ధి అన్నారు. విషయం గర్వం అహంకారం పెట్టుకున్నట్లయితే దానికి అహంకారం అన్నారు. అలాగా సంశయో నిశ్చయో గర్వ స్మరణం విషయా అమి అని వేదాంత శాస్త్రంలో నిర్దేశిస్తారు. అటువంటి మనస్సు మంది సంకల్ప వికల్పాత్మకంగా అదా ఇదా అని ఊగుసిలాడుతూ ఉండకుండా నిశ్చయాత్మకంగా ఉండాలి. గీతల్లో ఉపదేశం ఏది అంటే సంశయాత్మ వినశ్యతి, సంశయంతో ఉన్నవాడు నశించిపోతాడు. వ్యవసాయాత్మిక బుద్ధి రేకేహ కురునందన అని నిశ్చయాత్మకమైన జ్ఞానం మనకి మంచి మార్గాన్ని ఇస్తుంది. కనుక మన మనస్సులో సందేహాలు, అపోహలు ఇలాంటివన్నీ తొలగించుకొని దృఢమైన నమ్మకంతో, విశ్వాసంతో నిశ్చయాత్మకమైన జ్ఞానం పెట్టుకోవాలి. ఈ వేదాంతాలు ఉన్నదంతా ట్రాష్ ఏం లేదండి అనే మాట, గురువుల్ని నమ్మితే మనకు వస్తుందా, ఉపయోగం ఉంటుందా రాదా, ఈ గురువులు సరైన వాడు అవునా కాదా, ఇలాంటి సందేహాలకి అవకాశం ఇవ్వకుండా అచంచలమైన గురుభక్తి, అచంచలమైన వేదమందు విశ్వాసం అలా ఉన్నప్పుడు ఆ శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధ ఉన్నవాడికి జ్ఞానం వస్తుంది. మనస్సును అదుపులో పెట్టుకోవచ్చు. ప్రధానంగా ఆహార శుద్ధి, ఆహార విహారాల్లో మన నడవడికలో మార్పు తెచ్చుకుంటే మనం సరి అయిన దారిలో నడిచి సత్పురుషులతో సాంగత్యం పెంచుకుని సద్గ్రంథాలు పఠిస్తూ మన మనస్సుని సరి అయిన దారిలోకి తీసుకెళ్లాల్సి వస్తుంది. అదే మనకి ఆ ఒక్కరిగా మనకి చెప్పాలంటే అసతో మా సద్గమయ, ఇది ఏదో ఎవరో ఇతరులు చెప్పిన మాట కాదు మనకి. బృహదారణ్యకోపనిషత్తులో అభ్యారోహ మంత్ర జపం అనే పేరుతో ఉంది. అసతోమా సద్గమయ అంటే అశాస్త్రీయమైన ఆలోచన మార్గాల్లోంచి నన్ను శాస్త్రీయమైన మార్గంలోకి నడిపించు, తప్పుడు దారిలోంచి సరి అయిన దారిలో ప్రవేశపెట్టు అనేది కోరిక. అలాంటప్పుడు మనస్సు పరిశుద్ధంగా ఉంటుంది. అప్పుడు ఈ మనస్సు వల్లే ఆత్మని తెలుసుకునే అవకాశం ఉంటుంది. కానీ వేదాంతాల్లో రెండు మాటలు ఉన్నాయి. భగవంతుణ్ణి తెలుసుకోవటం మనస్సుతో సాధ్యం కాదు అనే మాట ఉంది. నేను మనసా నమనుతే అని కేనోపనిషత్తులో ఉంది. అవాంగ్మానస గోచరం, వాక్కుకి మనస్సుకి అందనిది పరమాత్మ అనే మాట ఉంది. రెండో మాటలో మనసైవ అనుద్రష్టవ్యం, మనస్సు చేతనే తెలుసుకోవాలి అని మరో మాట ఉంది. ఈ రెండు కాంట్రడిక్టరీగా ఉన్నాయి. మనస్సుకి ఆత్మ దొరకదు అని ఓ చోట, మనస్సు చేత మాత్రమే తెలుసుకోవాలి అని మరో చోట ఉంది. ఏమిటి వ్యవస్థ అంటే, మామూలు లౌకికమైన కోరికలతో నిండిన రాగద్వేష కలుషితమైన మనస్సుకి పరమాత్మ అందడు. అదే మనస్సుని పరిశుద్ధం చేస్తే సత్కర్మాచరణం చేత చిత్తశుద్ధి సంపాదించుకుని గురూపదేశం చేత సరి అయిన దారిలో నడిస్తే శాస్త్ర ఆచార్యోపదేశ సంస్కృతమైన మనస్సు ఆత్మదర్శనానికి కారణమవుతుంది. కనుక మనస్సు అటువంటిదిగా తయారవ్వాలి, నిర్మలమైన మనస్సు కావాలి. అలాంటి మనస్సుని కంట్రోల్ చేసి శుద్ధం చేసుకోవడం కోసమే మనకి ఈ ప్రయత్నాలన్నీ. అష్టాంగ యోగము అనే పేరుతోటి చేసిన యోగాభ్యాసం అంతా చిత్తవృత్తి నిరోధం కోసం, మనస్సులో ఉండే ఆలోచనల్ని కట్టిపెట్టి నిర్బంధించి మనస్సుని ప్రశాంతంగా అట్టపెట్టడం కోసమే వచ్చింది. ఇవన్నీ ఉంటే అభ్యాసము, వైరాగ్యం, వీటి వల్ల మనస్సుని అదుపులో పెట్టుకునే అవకాశం ఉంటుంది.
బ్రహ్మంగా అర్థం చేసుకోవాలి వేదాంతంలోకి వెళ్ళటం, దాని ప్రవాహం ఎటువైపు వెళ్ళాలి, మూడు కూడా చాలా యోగ్యంగా నేను అడిగినటువంటి మనస్సు అనే ప్రశ్న నది సముద్రంలో చేరింది, దీంట్లో అనుమానం లేదు. ఒకసారి గట్టిగా మనందరి కరతాళ ధ్వనులతో ఇప్పుడు.